ఆకాశవాణి. విరబూసిన శిలలు రూపకం. రూపకల్పన, రచనా నిర్వహణ శ్రీమతి ఝాన్సీ k.v. కుమారి. సహకారం శ్రీ ఎంవి వరప్రసాద్. సాంకేతిక సహకారం శ్రీ ఎం సంఘయ్య. వినండి విరబూసిన శిలలు రూపకం.
రవి, వస్తున్నా, నీకోసమే వస్తున్నా. నిన్నెప్పుడు చూడాలా అని నాలో అణువణువు ఎంత తహతహలాడుతుందో చూడు. చూసావా రవి, నేను ఈ పరిసరాల్ని మర్చిపోయాను. రెడ్ లైట్స్ చూసుకోకుండా దూసుకుపోతుంది నా కారు. చూడు, ఆ ట్రాఫిక్ పోలీస్ నా వైపు ఎంత కోపంగా చూస్తున్నాడో. ఆపేశానులే నాయనా, కోపడకు. అయినా నా తొందర నీకేం తెలుసు. నా రవి ట్రైన్లో వస్తున్నాడు. నేను స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి. ఆ గ్రీన్ లైట్ వస్తుంది. రవి వచ్చి స్టేషన్లో వెతుక్కుంటాడో ఏమో. తను ట్రైన్లో ఉండి దిగేప్పటికీ నేను ఎదురుగా ఉండాలి. Surprise, sudden surprise, shocking surprise. Ravi, నువ్వు అసలు ఊహించవు కదా నేను వచ్చి రిసీవ్ చేసుకుంటానని. అన్నయ్య కోసం వెతికే నీ కళ్ళు నన్ను చూసి ఎలా విచ్చుకుంటాయో. రవి,
అరే కవిత, నువ్వు?
నేనే. బాగున్నావా? చాలా బాగున్నా.
What a pleasing surprise Kavitha, I'm really happy. Bhaskar వస్తాడనుకున్నాను.
అన్నయ్యకి ఏదో మీటింగ్ ఉందట, రాగలను లేదో నువ్వు వెళ్ళు అన్నాడు. అంతే, నేనే డ్రైవ్ చేసుకుని వచ్చేశాను. ఏయ్, ఏమిటా చూపులు? నే చెప్పేది వింటున్నావా?
వినను, ఏదీ చూడను. నా కవిత నా ముందుండగా ఈ మనుషులతో ఈ ప్రపంచంతో నాకే సంబంధం లేదు. కవిత, నా కవిత, ఏవి ఆ కళ్ళు? ఆ కళ్ళల్లో నన్ను చూసుకొని చిన్ని చిన్ని, చిన్నప్పుడు నన్ను బావా అని పిలిచేదానివిగా, ఏది ఒక్కసారి అలా నువ్వు నన్ను మరిపించే ఆ పిలుపు, నన్నిలా నీ చేతుల్లో నీ గుండెల్లో బంధించిన ఆ పిలుపు, నా గుండెల్ని తాకనీ చిన్ని, ప్లీజ్ చిన్ని.
వద్దు వద్దు డాక్టర్, వద్దు. తనకి ఈ విషయాలు ఏవి తెలియకూడదు డాక్టర్. నా తల్లి, నిన్ను ఎలా చూడాల్సి వచ్చిందే అమ్మా. అమ్మా కవిత.
ప్లీజ్ అందరూ బయటికి వెళ్ళండి, ఆమెకు డిస్టర్బెన్స్ ఉండకూడదు.
పిచ్చి అమ్మా, నాకేమీ తెలియదు అనుకుంటున్నావా? నేను అసలు చచ్చిపోయాను అనుకున్నానమ్మా. బ్రతికి బయటపడడం ఓ వింత. రవి, రవి, రవి వచ్చి ఉంటాడా? రవికి నా సంగతి తెలిసిందా? తెలిస్తే తెలిస్తే
నేను నిన్ను ప్రేమిస్తున్నాను కవిత, ఎప్పటికీ ప్రేమిస్తాను. నువ్వు నాకు కావాలి. నీకు కాళ్ళు లేకపోవచ్చు, కళ్ళు లేకపోవచ్చు, నీ శరీరాన్ని కాదు చిన్ని నేను ప్రేమించింది. నీ ఆత్మను, నీ మనస్సును, నీలోని అణు అణువును నేను ఆరాధించాను. అదిగో ఆత్మలు మమేకమయ్యే ఆ స్వర్గం మనల్ని పిలుస్తోంది. రా కవిత. అశాశ్వతమైన ఈ శరీరాలకు, స్వార్థాలకు స్థానం లేని ఆ ఆనందమయ స్వర్గారోహణ చేద్దాం రా. అవిగో నృత్య గానాలలో తేలియాడే ఆత్మలు, స్థైర్యమున్న ఆత్మలు, పోరాడి గెలిచిన ఆత్మలు.
వద్దు వద్దు రవి, నువ్వు నా దగ్గరికి రావద్దు. నేను లేను. నీ కవిత చచ్చిపోయింది. ఈ గుడ్డి కవిత, ఈ కుంటి కవిత చచ్చిపోయింది. నన్ను మర్చిపో రవి, నన్ను మర్చిపో, నన్ను మర్చిపో రవి. ఎవరు?
నేనెవరినో నీకు తెలియదా చిన్ని?
రవి, నువ్వెందుకు వచ్చావు? వెళ్ళు,
చిన్ని, నేనురా, నేను నీ బావని,
వెళ్ళు, వెళ్ళిపో. ఏముందని వచ్చావు? వెళ్ళు.
నీ ప్రాణాన్ని. నన్ను మర్చిపోవాలని ఎలా అనుకున్నావురా? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలనుకున్నావు? ఇంత బాధలో నేను నీ దగ్గరగా ఉండాలని నువ్వెందుకు అనుకోలేదు? నన్ను చూడకుండా నువ్వెలా ఉండగలిగావు?
నిన్ను చూసేందుకు నాకేముంది? నిన్ను నువ్వు చూసుకుని మురిసిపోయేందుకు నాకు కళ్ళు లేవు రవి. నేను చీకటి ప్రపంచాన్ని, చీకటికి సూర్యునితో పొత్తు కుదరదు. వెళ్ళు, వెళ్ళిపో రవి.
కవిత, ఒక మాట చెప్పు. నాకే ఈ యాక్సిడెంట్ జరుగుంటే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయేదానివా?
రవి, రవి.
నా పిచ్చి చిన్ని, నీ బావను విడిచి నువ్వు ఉండలేవురా. నీ బావ అంతే. ఇదిగో నా కళ్ళతో చూడు, జీవితాన్ని అర్థం చేసుకో. చిన్ని, గుర్తుందా, చిన్నప్పుడోసారి నీ కాళ్ళలో ముళ్ళు గుచ్చుకొని రక్తం వస్తుంటే నేను చటుక్కున వంగి నీ కాలు నా ఒళ్ళోకి తీసుకొని ఆ రక్తాన్ని నా నోటితో పీల్చాను. గుర్తు తెచ్చుకో.
మొద్దు బుర్ర, ఎందుకు పనికిరాదు.
నీకంటే పర్వాలేదులే కోతి.
ఏయ్, నన్ను కోతి అంటావా? నిన్ను నిన్ను
కోతి కోతి కోతి. అమ్మో ముళ్ళు గుచ్చుకుంది.
అద్ది మా బాగా అయిందిలే.
అమ్మో రక్తం రక్తం.
ఆ అరే రక్తమా? ఏది?
ఛీ పిచ్చోడివి, నా మురిక్కాలు నోట్లో పెట్టుకుంటావే?
ఏయ్ అమ్మాయి, నా చిన్ని కాలుని మురికి గిరికి అన్నా అంటే ఊరుకోను. ఇవి బంగారు ముద్దలు,
ఎహే, బంగారు ముద్దలు అయితే మెళ్ళ వేసుకో.
నా నెత్తిన పెట్టుకుంటా, నీకెందుకు?
ఏ ఏ పడిపోతాను, నన్ను దింపే, నన్ను దింపు.
ఊహు, ఇలా ఎత్తుకుపోతా.
అదిగో నా కవిత నవ్వింది, కావ్యమై ఆడింది, కవి గానమై పొంగింది. కవిత, నిన్నిప్పుడు ఓ విశాల వింతల ప్రపంచంలోకి తీసుకెళ్తాను.
ఏమిటి ఇప్పుడా? మరి హాస్పిటల్?
సర్వ ప్రపంచాన్ని నీ కాళ్ళ దగ్గరకు తీసుకొస్తాను. ఆ ప్రపంచంలో భీతి లేదు, వెరపు లేదు, ఓటమి లేదు. పోరాటం, చైతన్యం, సాహసం ఆ ప్రపంచానికి ఊపిరి.
ఏమిటి రవి?
ఇదా, ఇది క్యాసెట్.
అడవి బాపిరాజు నవలా సాహిత్యానుశీలం అనే గవేషణ గ్రంథానికి గాను శ్రీ మన్నవ సత్యనారాయణ గారిని పిహెచ్డి డిగ్రీతోనూ డాక్టర్ అనే గౌరవ బిరుదంతోనూ సన్మానిస్తున్నాం.
సాహిత్యాధ్యయనం అనేది సామాన్యులకు సైతం సాహసంతో కూడిన పని. అయితే అంధులైన వీరు ఈ సాహస కార్యాన్ని చేపట్టి జయప్రదంగా నిర్వహించగలగడం అనేది టెన్సింగ్ నార్కే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడంతో సమానంగా నేను భావిస్తున్నాను.
ప్రముఖ చిత్రకారులు, సాహితీవేత్త డాక్టర్ సంజీవదేవ్ అంటారు,
సత్యనారాయణ గారికి బాహ్య దృష్టి లేకపోయినా అంతర్దృష్టి పదును కలిగి ఉంది. కనుకనే ఆయనలో మౌలిక చింతన మేల్కొని ఉంది. ఇంత కష్టకార్యాన్ని అతి తక్కువ సమయంలో ఫలప్రదంగా నెరవేర్చగలగడం మానవుని అపార శక్తికి అత్యున్నత నిదర్శనం. చర్మచక్షువులు చూడజాలని లోతుల్ని వీరి మానస చక్షువులు చూశాయి. వీరి అదృశ్య దృష్టి లోపలి పొరల్ని చీల్చుక స్ఫటిక స్వచ్ఛ సత్యాన్ని అందుకోగలిగింది.
కవిత, సత్యనారాయణ గారి మాటలు కూడా విను.
మానవుడు జన్మచేత పశువు అయినా సాధన బలంచేత, సంస్కార సంపాదనం చేత పశుదశను అతిక్రమించి మానవత్వంలో స్థిరపడి మాధవత్వాన్ని సైతం అధిగమిస్తున్నాడు అన్న మా గురువర్యులు డాక్టర్ బొడ్డుపల్లి పురుషోత్తం గారి మాటలు నాకెంతో ఉద్దీపనాన్ని కలిగించాయి. పుట్టుక నుండే దృష్టి లేకపోయినా నన్ను నా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయలేదు. ఆరో తరగతి వరకు అంధుల పాఠశాలలో బ్రెయిలీ లిపితో చదువుకొని కళాశాల విద్యను చేరుకోవాలనే తపనతో నాలుగు సంవత్సరాల విద్యను మెట్రికులేషన్ ద్వారా ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేశాను. నా విద్యా ఆర్జన అంతా ఆముఖంగానే సాగింది. ఎందరో పెద్దలు, మిత్రులు ఎంతగానో తమ సహకారాన్ని, ప్రోత్సాహాన్ని నాకు అందించారు. అంతకు ఎక్కువగా అడ్డంకులు, అవరోధాలు కూడా ఎదురయ్యాయనుకోండి. అడవి బాపిరాజు గారి నవలలపై పరిశోధన చేసి పీహెచ్డి పొందగలగడం ఒక ఎత్తు అయితే, యూజీసీ వారు అందించిన ప్రోత్సాహంతో తెలుగులో ఐతిహాసిక నవలలు అన్న అంశంపై పరిశోధన చేయగలగడం మరో ఎత్తు. ఈ నా మొత్తం విద్యా వ్యాసంగంలో ఆకాశవాణి అనుక్షణం నాతో తోడుగా నిలిచింది. అంధత్వం ఒక అంగవైకల్యంగా నేను భావించలేదండి. సరికదా ఒకలాంటి ఛాలెంజింగ్ స్పిరిట్ అంటే ఎందుకు సాధించరాదు అన్న సవాల్ లాంటిది నాలో చోటు చేసుకుంది. ఆ పట్టుదలతోనే నా విద్యా వ్యాసంగాన్ని, జీవితాన్ని కొనసాగించగలుగుతున్నాను.
ఆకాశవాణి వార్తలు వింటున్నారు.
అరే, నేను టేపు రికార్డర్ ఆఫ్ చేయబోయి రేడియో ఆన్ చేసినట్టున్నాను బావా.
ప్రఖ్యాత పర్వతారోహకులు హిమాకాశి ఆధ్వర్యంలో వీరు ఎత్తైన పర్వతాలపై టెంట్లు వేయటం, శిఖరాలను ఎగబాకడం మొదలైన విషయాల్లో
మంచి పని చేశావు. వార్తలు వస్తున్నాయిగా, విందాం.
ఇరవై ఒక్క మంది అంధులైన యువతి యువకులు నాలుగు వేల మూడు వందల ఎనభై మీటర్ల జోంగ్రిలా శిఖరాన్ని అధిరోహించి ప్రపంచ పర్వతారోహణలోనే ఒక నూతన రికార్డును సృష్టించారు. ఆకాశవాణి.
Thrilling, exciting. కవిత విన్నావా?
అంధులు పర్వతాలను ఎక్కడం ఎంత ఆశ్చర్యం రవి.
ఆశ్చర్యాలనే ఆచారాలు, అసాధ్యాలన్నీ సాధ్యాలయ్యే రోజులు ఇవి కవిత.
ఏమిటో నమ్మశక్యంగా లేదు.
నువ్వు నమ్మలేనివి ఇంకా చాలా అద్భుతాలున్నాయి కవిత. ఇవిగో.
భామనే సచ భామనే భామనే సచ భామనే.
బావా, అది భామా కలాపం కదూ?
ఇంతవరకు మీరు నాట్య శిరోమణి కుమారి లంకా అన్నపూర్ణాదేవి నాట్యాన్ని తిలకించారు. మన ప్రథమ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి చేత పూర్ణ ప్రైడ్ ఆఫ్ భారత్ అని కొనియాడబడిన ఈమె మూడు గంటల పాటు తన పదముల విన్యాసాలతో మన గుండె తాళాన్ని తప్పించారు. కానీ ఆ పదముల్లో ఒకటి తనది కాదు, ఆర్టిఫిషియల్ లెగ్, కొయ్య కాలు.
ఆర్టిఫిషియల్ లెక్క.
కొయ్యకాలా? ఏమో, చాలా బాగా చేశారు కొయ్యకాలతోటి.
నేను కృత్రిమ కాలుతో డ్యాన్స్ చేస్తున్నానంటే ప్రపంచం అబ్బురపడింది, ఆశ్చర్యపోయింది. ఆ ఆశ్చర్యం గిన్నెస్ బుక్కులో చోటు చేసుకుంది. నాట్యమే నా ప్రాణం, గజ్జలే నా ఊపిరిగా మూడో ఏట నుండే నటరాజస్వామి ఆరాధనలో మైమర్చిపోయిన నా అందెల స్పర్శతో ప్రపంచ వేదికలెన్నో పులకించాయి. కూచిపూడి,
అంబా పరాకు దేవి పరాకు మమ్మేలుమా శరదాంబ పరాకు అంబా పరాకు దేవి పరాకు మమ్మేలుమా శరదాంబ పరాకు.
భరతనాట్యం,
త ధి కిట్ట తక్కద తడ్డి తక్క తక్కద్ది కిట్ట తక్కద తద్ది తక్క.
జానపద నృత్యాలు.
వేచి వేచి వయసు వాడిపోతున్నది, వేచి వేచి వయసు వాడిపోతున్నది, చూసి చూసి కనులు సోలిపోతున్నాయి, చూసి చూసి కనులు సోలిపోతున్నాయి. రావో వేగిరావో
ఎన్నో నృత్య నాటకాలను స్వయంగా రూపకల్పన చేసి ప్రదర్శించి ఉన్నత శిఖరాలను అధిరోహించనున్న తరుణంలో విధి నన్ను చిన్న చూపు చూసింది.
అయ్యో, కళ్ళ ముందు ఎంత ప్రమాదం జరిగిందండి.
కాలు జారి పడిపోయింది.
అయ్యయ్యో,
అయ్యో అమ్మాయో ఏమిటో పాపం. అయ్యో పూర్ణ, అన్నపూర్ణ, అయ్యయ్యో. రైలు కింద పడి నలిగిపోయిన విగత శకలాలను హాస్పిటల్కు తీసుకువెళ్లి అతికించి ఓ సంవత్సరం తర్వాత నన్ను డిశ్చార్జ్ చేసే రోజున డాక్టర్లు రెండు క్రచెస్ అంటే చంకకర్రలు తెచ్చి నన్ను నడవమన్నారు. అంతే, నా కళ్ళు తిరిగిపోయాయి. ఈ భూమి ప్రకంపించి మొక్కల ముక్కలుగా విడిపోయిన భావన ఏదో నా మెదడు చిట్లిపోయింది. నో నో, వీటి మీద నేను నడవను, వీటిని ముట్టుకోను, వీటిని నేను చూడలేను, పారేయండి, తీసేయండి. నేను కుంటిదాన్ని అనుకున్నారా? కర్రలతో నాట్యం చేస్తా, మీ తలలపై నర్తిస్తా.
రవి, ఆమెకు పిచ్చి పట్టింది కదా.
మనస్సు శరీరంతో చేసిన పోరాటంలో గెలుపును సాధించింది. డాక్టర్లు తయారు చేయించిన కృత్రిమ కాలుతో ఆమె ఈ ప్రపంచంలో అడుగుపెట్టారు. భీమవరంలో అన్నపూర్ణ నృత్య నికేతన్ కార్యకలాపాల్లో నిమగ్నమయ్యారు. తనకిక డాన్స్ చేసే ఆలోచన లేదు. కానీ తన శిష్య బృందంతో నృత్య కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఒకరోజు భీమవరంలో కార్యక్రమం, వేదిక అలంకరింపబడింది. ఆహూతులంతా విచ్చేశారు. కానీ నర్తకి జాడలు మాత్రం ఎక్కడా కనిపించలేదు. సమయం మించిపోతున్నది. హాల్లో గందరగోళం మొదలైంది.
పూర్ణ, అన్ని చోట్లకు ఫోన్ చేశాను. బెజవాడ నుండి వచ్చే బస్సులు రైళ్లు వచ్చి గంట పైన అయిందట.
ఇప్పుడు ఎలా రానయ్యా?
కంగారు పడకు పూర్ణ, నువ్వెందుకు మళ్ళీ నాట్యం చేయకూడదు? ధైర్యం తెచ్చుకో, నీ ఆత్మశక్తులను జాగృతం చేసుకో, గజ్జె కట్టుకో, వేదికపైకి వెళ్ళు, నువ్వు తప్పక చేయగలవు.
సుందరం, ఏమిట్రా నువ్వు అనేది? నేను గజ్జి కట్టడమా?
అదిగో అంతా వెళ్ళిపోతుంది. ప్లీజ్ పూర్ణ, మన ఇన్స్టిట్యూట్ పేరు నిలబెట్టు, త్వరగా తయారు. అందరికీ నమస్కారం. పొరుగురు నుండి రావాల్సిన నర్తకి రాలేకపోయినందువల్ల జరిగిన ఆలస్యానికి సహృదయంతో మన్నించమని మనవి చేస్తూ ఇంకొన్ని నిమిషాలలో కార్యక్రమం ప్రారంభం కాబోతుందని తెలపడానికి సంతోషిస్తున్నాను.
భామన సత్య భామన నే భామన సత్య భామన.
అరే అన్నపూర్ణ నువ్వు?
ఆ కాలు విరిగిన కుంటమ్మాయి డ్యాన్స్ ఏం చేస్తుంది?
అదే నాకు అనుమానంగా ఉంది.
అభిమానమును తీయించి నలుగురిలోన కాదని పించకున్న భామన సత్య భామన. కచ్చగట్టిన లక్ష్మణకు తాకట్టుగా నిన్ను కూర్చి కసితో, కచ్చగట్టిన లక్ష్మణకు తాకట్టుగా నిన్ను కూర్చి కసితో, లేమలెల్లరు చూడ ఈ లేమలెల్లరు చూడ, జడతో వేమను నిన్ను కొట్టకున్న భామన.
రవి, నిజంగా అన్నపూర్ణాదేవి గారే డాన్స్ చేశారా?
ఆనాటి అక్కడ జనం ఓ అద్భుతాన్ని స్వయంగా తిలకించారు. కార్యక్రమానంతరం ఘన సన్మానంతో ఆమెను సత్కరించారు.
Long live Annapurna, long live Annapurna.
కార్యక్రమానంతరం కానీ ఆమె వాస్తవంలోకి రాలేదు. రక్తమోడుతున్న ఆ కాలు నొప్పి ఆమె భరించలేకపోయారు. అయినా ఆనాటి స్ఫూర్తితో అదే కాలితో చాలా ప్రదర్శనలు ఇచ్చారు. తర్వాత నొప్పిని భరించలేక హైదరాబాద్ నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్లో చూపిస్తే కొయ్యకాలి రాపిడి వల్ల మోకాలు బాగా దెబ్బతిన్నదని, పై వరకు కాలు తీయకపోతే మొత్తం కుళ్ళిపోవచ్చని డాక్టర్లు చెప్పారు.
మా నాన్నగారికి తెలుసు నాట్యమే నా జీవితమని, అది లేనినాడు నేను జీవించనని. వెంటనే ఎందరినో విచారించి ఎంతో శ్రమపడి ఆఖరి ప్రయత్నంగా మహారాష్ట్ర స్టేట్లోని పూనాలో మిలిటరీ హాస్పిటల్ ఉందని విని నన్ను అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు మధ్యకాలంలో colonel Mathur, brigadier Das, colonel Pal Singh, brigadier Narang గారు నా సాహసం పట్టుదల జతకూడగా నా కాలిపై పరిశోధనలు చేశారు. మోకాళ్ళుంచి రక్తం కండలు ప్రవహించాయి. తట్టుకున్నాను. వైద్యశాస్త్ర రంగంలోనే సంచలనాన్ని సృష్టించిన ఒక క్రొత్త నమూనా కృత్రిమ కాలును చేయించి నాకు అమర్చారు. నాటి నుంచి కేవలం బిలోని వన్ ఇంచ్ స్టంప్ అయినా నేను డ్యాన్స్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను విజయవాడలోని ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో కూచిపూడి నాట్య ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. తాం దిది తాం తత హతతై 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 తేహి తెహిద తాం తత్తే తెహి తత్తా తేహి తెహిద తాం తత్తే తెహి తత్తా తెహి హిదత్తాం తతే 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 తెహి తత్తా. One two. తాం దిగి దిగి తాం
కవిత, అర్థమైందా? కాళ్ళు లేనంత మాత్రాన జీవితం కుంటిది కాదు అని.
ఏమిటో అంతా గందరగోళంగా ఉంది.
పోలియో వ్యాధి వల్ల అంగవైకల్యాన్నే కాక వికృత రూపాలను పొందిన వాళ్ళు అనేకులు. ప్రస్తుతం ఆపరేషన్ల ద్వారా ఈ వైపరీత్యాలను సరిచేస్తున్నారు డాక్టర్లు. ప్రపంచమంతటా శారీరకంగా కానీ మానసికంగా కానీ వికలాంగులైన వారి సంఖ్య యాభై కోట్ల పైన కాగా మన దేశంలో దాదాపు ఆరు కోట్ల పైగా ఉన్నారు. అటువంటి వారిని చైతన్యవంతం చేస్తూ తోటి వికలాంగుల సంక్షేమం కోసం అహరహము కృషి చేస్తున్న ఓరుగంటి బాలాజీ గారు.
మన అవయవాలకు వైకల్యం ఉండొచ్చు, కానీ మన హృదయాలకు వైకల్యం లేదు. అవి ఉన్నత పదంలో పయనించాలి. మనమంతా కళాకారులుగా, సంగీతజ్ఞులుగా, చేతివృత్తుల నిపుణులుగా, సామాజిక సేవకులుగా, విద్యావేత్తలు, రచయితలు, పాత్రికేయులుగా అనేక రంగాలలో స్థిరపడి ఆత్మస్థైర్యంతో ఆదర్శవంతంగా జీవించాలి. ఆత్మ న్యూనతా భావాన్ని విడనాడాలి. మనం ఇతరులపై ఆధారపడనక్కర్లేదు. మన సంక్షేమం కోసం మనమే సంఘాలను ఏర్పరచుకుని వాటి ద్వారా ఎన్నో కార్యక్రమాలను చేపట్టవచ్చు. ఇక సమాజానికి నాదో విన్నపం, మీ చుట్టూ ఉన్న వికలాంగులను హీన దృష్టితో చూడకండి. మీ తోటి వ్యక్తులుగా వారిని గుర్తించి తగిన గౌరవంతో ఆదరించండి. అభివృద్ధి చెందిన దేశాల వల్లనే మన దేశంలోనూ వీరికి ప్రత్యేక సౌకర్యాలను ఏర్పరిచినట్లయితే మన చుట్టూ ఉన్న అనేక మంది వికలాంగులు తమకు మాత్రమే కాక దేశానికి ఉపయోగపడతారు.
కృష్ణా జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అనే సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా అనేక మందికి ఉపాధిని కల్పించారు. ఎనభై రెండు ఏషియాడ్లో ఓ వికలాంగుడు హ్యామ్ వైర్లెస్ ఆపరేటర్గా పనిచేసిన ఘనత బాలాజీ గారిదే.
అపరామ భక్తి ఎంతో గొప్పరా, పాపరామ భక్తి ఎంతో గొప్పరా.
కర్ణాటక గాత్ర సంగీతంలో రాష్ట్ర, జాతీయ స్థాయి అవార్డులను పొంది స్థానిక దినవార పత్రికలకు గౌరవ సాంస్కృతిక విలేకరిగాను, బ్యాంక్ ఆఫ్ బరోడాలో క్లర్క్ కమ్ క్యాషియర్గా పనిచేస్తూ భార్య, ఇద్దరు బిడ్డలతో ఆనందంగా ఆదర్శ దీపికగా వెలుగుతున్న బాలాజీ గారిని తన మూడు చక్రాల బండిలో చూస్తే తప్ప కాళ్ళు లేనివాడని ఎవ్వరూ అనుకోరు కవిత. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ప్రఖ్యాత గణిత శాస్త్ర ప్రొఫెసర్ డాక్టర్ నికోలస్ శాండర్స్ బాహ్య దృష్టి చీకటిమయమైన ఆత్మలోకాన్ని వెలుగులో పండించిన హెలెన్ కెల్లర్, అందుల కోసం బ్రెయిలీ లిపిని ఆవిష్కరించిన లూయి బ్రెయిల్ ముందు తరాలకు ఉత్తేజాన్ని కలిగించి వెన్నెలలను కురిపిస్తుంది.
కవిత, ఏమిటా కన్నీరు?
కన్నీరు కాదు బావా, ఆనంద బాష్పాలు. నిజంగా ఇంతకాలం నేను మానసికంగా కుంటిగా గుడ్డిగా బ్రతికాను. కానీ కానీ ఇప్పుడే నా కళ్ళు తెరుచుకున్నాయి. ఆత్మబలం అంటే ఏమిటో ఇప్పుడే తెలుసుకున్నాను.
జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము. జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము.
అమ్మ దొంగ, ఎంత ఎదిగిపోయావు! ఏది నీతో నన్ను గొంతు కలపని.
జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము. జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము. వెలగాలి సదా చైతన్య దీపమై, చేయాలి మనం ఆనందమయము. వెలగాలి సదా చైతన్య దీపమై, చేయాలి మనం ఆనందమయము. జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము. జీవితమొకటిది దేవుని వరము, కావాలి ఇదే ఆదర్శవంతము.
విరబూసిన శిలలు రూపకం మీరింతవరకు విన్నారు. ఇందులో శ్రీమతులు బుర్రా విజయదుర్గ, మద్దాలి సుశీల, పంతుల జయవాణి, శ్రీయుతులు ఏ వెంకటేశ్వరరావు, డి జార్జ్, చిరంజీవులు పి మృదుల, కె విజయదుర్గ ప్రసాద్ పాల్గొన్నారు. సహకారం శ్రీ ఎంవి వరప్రసాద్, సాంకేతిక సహకారం శ్రీ ఎం సంఘయ్య, రూపకల్పన, రచన, నిర్వహణ శ్రీమతి ఝాన్సీ k.v. కుమారి. ఈ కార్యక్రమం ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.